Hello friends, welcome to Swathi Nakshatra. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి న్యూ ఇయర్ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం కదా, ఇంకా నైట్ అయితే మూవీకి వెళ్ళాము. మొత్తానికి అయితే మా న్యూ ఇయర్ మొత్తం చాలా హ్యాపీగా ఎండ్ అయిపోయింది అబ్బా. అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం న్యూ ఇయర్ రోజు మొత్తం కూడా, డే నుంచి ఈవినింగ్ నైట్ వరకు కూడా. టెంపుల్కి వెళ్ళాము, ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా స్వీట్ చేసుకున్నాము. ఆ తర్వాత నైట్ అయితే మూవీకి వెళ్ళాము. చాలా కాలం తర్వాత మూవీకి అయితే వెళ్ళాము అనమాట. ఏం లేదు, పిల్లలు కూడా ఇంకెలాగో హాలిడే ఉండింది కదా, సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అంటా ఉంటే సర్లే అనేసి ఒక మంచి హర్రర్ మూవీకి అయితే తీసుకెళ్ళాము అనమాట వీళ్ళిద్దరిని. ఇది కొత్తగా ఈయన ఉన్నారు కదా, అదే హా ఆది ఆది హీరో ఉన్నాడు కదా, ఆయన మూవీ అనమాట, సాయి కుమార్ వాళ్ళ కొడుకుది. ఆ మూవీకి అయితే వెళ్ళాము. శంబాల సినిమా పేరుతో శంబాల అనమాట. కానీ బాగుండింది అబ్బా మూవీ అయితే, చాలా బాగుంది. మాకైతే భలే నచ్చింది మూవీ అయితే కనుక. అంటే కొంచెం హర్రర్ మూవీ లాగా కొంచెం భయం భయంగా థ్రిల్లింగ్గా కూడా ఉండింది. మంచిగా ఎంజాయ్ చేసాం మూవీని అయితే కనుక. అండ్ మా వరుణ్ని నక్షత్రాన్ని మూవీకి తీసుకెళ్ళి అయితే చాలా కాలం అయిపోయింది అనమాట. మామూలుగా అయితే ఎప్పుడు మేము మూవీకి వెళ్ళామంటే కనుక అప్పుడెప్పుడో ఈయన ప్రహ్లాద అదే నరసింహ అదే ఏదో ఉండింది కదా బొమ్మల సినిమా, అంటే ఏఐ మూవీనే ఏదేదో అన్నారు అప్పుడు, నాకు సరిగా పేరు గుర్తు రావట్లేదు. కానీ ఆ మూవీకి వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు వెళ్ళడం వెళ్ళడం అది తర్వాత ఇంకెప్పుడు మూవీకి వెళ్ళలేదన్నమాట. సరే అనేసి ఇంక ఈసారి అయితే కనుక ఈ మూవీకి అయితే తీసుకెళ్ళాం వీళ్ళిద్దరిని. కానీ మూవీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాక మా వరుణ్ గాడు అయితే నేను భయపడిపోయాను చాలా అని ఏడ్చినాడు పాపం బిడ్డ. అంటే కొంచెం భయంగానే ఉన్నింది మూవీ అయితే కనుక. ఆ రాయి ఆ లోపల ఆ సౌండ్లకి పాపం దడుచుకున్నాడు బిడ్డ. నక్షత్ర అయితే ఇంకా అసలు మాటలు లేవు, చెవులు గట్టిగా మూసుకొని పడుకునింది ఇంకా. కానీ చాలా హ్యాపీగా ఉండింది అబ్బా మూవీ మొత్తం కూడా. నిజంగా మూవీ అయితే చాలా బాగా అనిపించింది. అందులోనూ చాలా కాలం అయిపోయింది కదా సినిమాలకి వెళ్ళాక, వీళ్ళ ఆనందం అయితే ఇంకా హద్దులు లేవనుకోండి. ఓకే, ఒక్క నిమిషం వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడుకుందాం. అండ్ వీడియోకి అయితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోలో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేసేసేయండి. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఏందో సంసారం మొత్తం ఇట్టుంది సత్తా.
ఎంతనో అది ఒక్కొక్కటి అడిగి ఎంతనో ఫస్ట్ ఒక్కొక్కటి. థమ్స్అప్ ఇప్పి, కోకా కోలా వద్దు. ఎంత అది? సరే ఒక కోకు.
ఐ
లైటింగ్ బాగుంది. నీకు ఒక కేకు ఇద్దరు, నీకు ఒక కేక్ ఒక చిప్స్ తీసుకో.
చూడు.
నువ్వు ఒక కేక్ తీసుకో, ఒకటి అది తీసుకో. చల్లగా ఉంటారు దున్నిపోతా. తలా ఒకటి తీసుకోండి, ఎవరిది వాళ్ళు తీసుకోండి. Water packets.
ఏం లో ఏం లోమా ఏం.
Varun cake. మొత్తానికి మా మూవీ అయితే అయిపోయిందనమాట. అలా సరదా సరదాగా సాగిపోయింది మా మూవీ టైం. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ వీడియో అయితే కనుక క్రిస్మస్కి ఎగ్జాక్ట్లీ క్రిస్మస్ రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి ఇదైతే కనుక. అప్పుడు అప్లోడ్ చేయలేదు, సో ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే కనుక హైదరాబాద్ వెళ్ళాము. అది క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారనమాట ఒక త్రీ డేస్ వరకు పిల్లలకి. నాకు కొన్ని స్టిచ్చింగ్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్, మెటీరియల్స్ కావాల్సి ఉండే, సో అందుకనేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి తనకు కూడా కొంచెం కావాల్సినవి ఉంటే కనుక తీసుకుందాంలే అనేసి ఇంక ఇద్దరం మాట్లాడుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అలా వెళ్తూ వెళ్తూ మా జర్నీ వ్లాగ్ అండి ఇదైతే కనుక. ఇంకెలాగో వెళ్తున్నాను కదా, చిన్న వీడియో అయితే షూట్ చేశాను. మొత్తం ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మేము ఉండింది రెండు రోజులు మాత్రమే. అంటే పోయిన రోజు ఉన్నాము, మరుసటి రోజు ఇంటికి వచ్చేసామన్నమాట. అందుకనేసి ఎక్కువ ఏమి ఎక్కడ తిప్పలేదు. ఓన్లీ జస్ట్ నైట్ మేము బస్ జర్నీ చేసాం కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే కనుక ఇద్దరికి న్యూడిల్స్ అయితే పెట్టించాను, తినేసినారు. ఇంకా తర్వాత నైట్ బస్లో అయితే కనుక ఇది చిన్న క్లిప్ అనమాట. మాకేంటంటే డబల్ స్లీపర్ దొరకలేదు, సింగిల్ స్లీపరే అనమాట. అందుకే టూ తీసుకున్నాము. పోసేసింది టీ కింద. ఎంత రాక్షసి అంటే మా నక్షత్ర చుక్కలు చూపిస్తుంది అల్లరి చేయడం, మామూలు అల్లరి కాదు ఇది. ఇంకా మా షాపింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరిని సరదాగా ఒక డే మొత్తం అలా అలా తిప్పాను అనమాట. అదే ఈ వ్లాగ్ అండి. ఒక డే మొత్తం వీళ్ళ కోసమే టైం స్పెండ్ చేసాం మేమైతే కనుక. వీళ్ళని మంచిగా అమీర్పేట్, లూలు మాల్ అండ్ మండి అన్నీ తిరిగినాం అనమాట హ్యాపీగా. అంటే ఎప్పుడో పాపం పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు తీసుకెళ్ళిందే అది. తర్వాత ఇంక వీళ్ళని బయటికి ఎక్కడికి తీసుకెళ్ళలేదు, స్కూల్ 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 అనేసి. ఇంకెలాగో క్రిస్మస్కి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, సరే పద వెళ్ళేసి మీకు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అలాగే నాకు కావాల్సినవన్నీ నేను తీసుకోవచ్చు అనేసి ఇంకా పోయి ఫస్ట్ అయితే వన్ డే మొత్తం మా షాపింగ్కి పెట్టేసినాం. ఒక నెక్స్ట్ డే మొత్తం వీళ్ళ కోసమే టైం స్పెండ్ చేసినాం అనమాట. ఇంకా అమీర్పేటలో మేము అక్కడ డీమార్ట్కి వెళ్తూ ఉన్నాం అనమాట. డీమార్ట్కి వెళ్ళే ముందు ఈ పావురాలు గుట్టలు గుట్టలుగా కనిపించేశాయి. అసలే మా బుడ్డదానికి పావురాలు అంటే పిచ్చి అనమాట. పావురాలనే కాదు పక్షులు ఏవైనా బాగా ఇష్టం మా నక్షత్రకి. సరే అనేసి దీని ఆనందం చూద్దాంలే అని ఇంకా అక్కడ ఆపేసినాం అనమాట పోయి.
హ్యాపీగా ఇద్దరు బాగా టైం స్పెండ్ చేశారు, పావురాలతో బాగా ఆడుకున్నారు ఒక టూ మినిట్స్ వరకు. ఆ తర్వాత డిమార్ట్కి వెళ్ళాము. డిమార్ట్లో వీళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కున్నాం. డిమార్ట్లో అయితే వ్లాగ్ షూట్ చేయలేదులేండి, అక్కడ తీయద్దు అన్నారనేసి. అండ్ నెక్స్ట్ డిమార్ట్ తర్వాత లూలు మాల్కి వెళ్ళాం. లూలు మాల్ తర్వాత మండీకి వెళ్ళాం. అంతా మొత్తం కూడా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం. ఇటు తిరుగు నక్షత్ర,
మేము ఇంకా దాపెట్టుకుంటాం.
అవి పట్టుకోకూడదు, పట్టుకోకూడదు అవి.
ఎందుకు?
మ్యూజిక్ వస్తుంది, కాపరేట్ వస్తుంది బ్యాక్ సైడ్. వీడు ఇంకా పండుకుంటున్నాడు దాంతో. ఓ అబ్బో, మీకు నీట్నెస్ చాలా ఎక్కువైంది. ఇంట్రెస్ట్ లేదు, ఫుల్ బిజీ తినడంలో ఉంది. నీళ్ళు తాగొద్దు, కాలుతుందే, ఊపుకో. చెప్పేది. ఇది వచ్చేసి ఎక్కడ అంటే మండి అయితే కనుక లూలు మాల్కి కొంచెం పక్కనే ఉంటుంది అనమాట ఈ మండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది అనమాట. ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ పక్కా తినొచ్చు. మేము కూడా అంతనే తీసుకున్నాం. ఇది వచ్చేసి మటన్ గీ రోస్ట్ మండి అనమాట. యాక్చువల్లీ ఇంకా సరే మిగిలితే ఇంటికి పార్సల్ తీసుకెళ్ళిపోదాంలే అనేసి తీసేసుకున్నాము. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుండింది. ఆ గీ ఫ్లేవర్ అయితే అబ్బా దంచి కొట్టినారని చెప్పాలి ఇంకా. కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడింది, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నాంలేండి షేరింగ్ అయితే కనుక. కానీ కొంచెం టూ మచ్ కాస్ట్ అనిపించింది. బట్ ఓకే, ఎప్పుడో కానీ ఇలా చే ఇలాంటివి ఉండవు కదా, అంటే రెగ్యులర్గా ఏమి ఉండదు కదా, ఎప్పుడో ఒకసారి సర్లే అనిపించింది తర్వాత. కానీ అంత పెట్టినానా అని తర్వాత చాలా బాధ అనిపించింది ఫుడ్ కోసం నాకైతే కనుక.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఓకే మనీ పోయినా కొన్ని కొన్ని హ్యాపీనెసెస్ చాలా బాగుంటాయి కదా, సో వాటి కోసం పెట్టచ్చు అనిపించింది. వరుణ్ గా నక్షత్ర అయితే కొంచెమే తినింది, బట్ మా వరుణ్ గాడు మాత్రం చాలా ఇష్టంగా టేస్టీగా కడుపు నిండా తిన్నాడబ్బా. నాకు డబ్బులు పోయినా సరే హ్యాపీ అనిపించింది మనసుకైతే కనుక వాళ్ళంతా హ్యాపీగా టేస్ట్ చేసినందుకు. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ గీ అయితే మటన్లో రైస్లో అబ్బా సూపర్ సూపర్ ఉన్నిందనమాట. కానీ అంతా బాగానే ఉంది. నేనే పొద్దున్న నుంచి తిరిగి తిరిగి బండిని నేనే తోలుతున్నాను కదా, పిచ్చిదానిలాగా జుట్టు మొత్తం లేచిపోయిందనమాట. అలా అయిపోయింది నా వాతావరణం మొత్తం, నా ఫేస్ అంతా కూడా మాడిపోయింది ఎండలకి. అంటే పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాం డీమార్ట్ కానీ అక్కడని ఇక్కడని. సో డ్రైవింగ్ ఒకటి, ఆ హెల్మెట్ పెట్టుకుంటే ఆ హెల్మెట్తో పాటు బొచ్చు మొత్తం లేసి వస్తుంది చేతికి. ఓకే మొత్తానికి అలా అలా సరదాగా అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. ఫుడ్ కడుపు నిండా ఫుడ్ తినేసి ఆ తర్వాత లూలు మాల్కి అయితే వెళ్ళిపోయాము. మినిమంలో మినిమం లూలు మాల్లో టూ అవర్స్గా two three hours time spend చేసాము. అబ్బా ఎంత బాగా ఆడుకున్నారంటే వీళ్ళిద్దరూ వీళ్ళ ఆటలు. కానీ కార్డు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఒక్క కార్డు కంట, చాలా ఎక్కువ అనిపించింది తర్వాత నాకు. కానీ ఓకే ఇంకేం చేద్దాం, తప్పదు కదా. బాగా గేమ్స్ అన్నీ ఆడుకున్నారు మంచిగా, చాలా బాగా టైం స్పెండ్ చేశారు. ఒక డే మొత్తం ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత నైట్ అయితే బస్ ఎక్కేసామన్నమాట ఇంటికి ఇంకా. సో మొత్తానికి మా క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ రెండు కలిపి ఒకే వీడియోలో యాడ్ చేశాను. ఒక పక్క న్యూ ఇయర్ హ్యాపీనెస్ అండ్ ఇంకో సైడ్ క్రిస్మస్ హాలిడేస్ హ్యాపీనెస్, అన్నీ మొత్తం సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా గడిచిపోయాయి. ఇది ఈ రోజుకి ఒక చిన్న హ్యాపీయెస్ట్ మూమెంట్ వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఆహా ఇక్కడ చూసారా ఎంత బాగా బైక్ డ్రైవింగ్ చేస్తున్నారంటారా ఇద్దరు. ఓకే ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ విధంగా ఎండింగ్ ఇచ్చేద్దాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా చాలా ఎక్కువనే ఉండే అనమాట స్టిచ్చింగ్ వర్క్స్ అన్నీ కూడా. ఓకే వీలైనంత వరకు ఇలాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ని మీతో షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. అండ్ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. Bye bye. Next.